నిన్న షాప్ మూశాను, చాలా సేపులు మూశాను. ఇక్కడ చూడండి, యథావిధిగా ఎర్లీ మార్నింగ్ లేచాను. ఇక్కడ ఇంట్లో వాళ్ళు అడ్డుపడ్డారు, మామూలుగా కాదు. ఇంత వయసు వచ్చినాక కూడా బయటికి రాకుంటే ఎలా? ఈ టైంలో బయట చూస్తే కొందరు పిల్లలు ఎర్లీగా లేచి వాకింగ్, జాగింగ్ చేసుకుంటారు, వాళ్ళ పని చేసుకుంటారు, ఏదో ఒకటి చూసుకుంటారు అని చెప్పుకోవచ్చు. మళ్ళా వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో నాకు తెలియదు. చూడండి, ఇక్కడైతే చూడండి చెత్త పడేశారు. నేను రాత్రి 7కి వచ్చాను. నేను కొద్దిగా కలెక్టర్ ఆఫీస్లో పని ఉండి వెళ్ళాను. వెళ్ళిన అప్పుడు ఇక్కడ చాలా వరకు చెత్త వేయడం జరిగింది. నాకు బాధ అనిపిస్తుంది, ఇలా ఎందుకు వేశారు చెత్త అని. ఎందుకంటే ఇక్కడ నేను లేను కాబట్టి వేసిపోయారు, రేపు ఎట్లా తీసుకుపోతారు అన్నట్ట. ఇది చూడండి, మనం లేకపోతే మన ఇల్లు కూడా ఇలానే అవుతుంది అనేటట్టుగా చేస్తున్నారు. ఇది పరిస్థితి, వీళ్ళ ఆలోచన విధానం ఇలా ఉంది. ఇక్కడ నా కాడే ఎందుకు వేయాలి, రేపు వేయొచ్చు కదా. మళ్ళీ ఏమి ఆలోచించి ఇలా వేశారు. ఇప్పుడైతే కొద్దిగా వేరే తానులోకి వెళ్ళి ఛాయ్ తాగుదాం. అన్న ఇంకా ఛాయ్ కాలేదు, అన్న కూడా చాలా ఎర్లీగా వస్తాడని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎంత ఖాళీగా ఉంది చూడండి రోడ్. ఇక్కడ నేను ఆపను రోడ్ పైన బైక్, కానీ ఇప్పుడు ఆపాల్సి వచ్చింది. చూడండి ఎలా ఆపానో. ఇక్కడ మా డాడీ కూడా ఇలానే ఆపుతుంటాడు. వెనకల ఏ వెహికల్స్ వస్తున్నాయని కూడా చూడరు. ఈ టాయిలెట్ ప్రాబ్లం ఏందో నాకు తెలియట్లేదు, పదే పదే టాయిలెట్ వస్తుంది. ఇక్కడ పైన వాష్రూమ్స్ ఉన్నాయి కానీ ఇక్కడ ఉడిపి హోటల్లో కూడా టాయిలెట్ ఆఫీస్ అనేది ఉంది. సారీ, ఇక్కడ టాయిలెట్ అనేది ఉంది, లోపలికి వెళ్ళి టాయిలెట్ పోయొచ్చు. ఇలా ఉంది పరిస్థితి. ఇక్కడైతే నేను ఇప్పుడు వెళ్ళి షాప్ అయినా తెరుస్తా, టాయిలెట్ కన్నా వెళ్తా. కానీ వాళ్ళు ఇంకా లైట్ అనేది వేయలేదు. చాలా మంచిగా వాళ్ళు పనిచేస్తారు ఉడిపి హోటల్లో. మా ఇంటికాడ ఉండేది ఉన్నప్పుడు ట్రైన్ సౌండ్ వినపడుతుండే భీమ్నగర్ సైడు. ఇప్పుడు కూడా అంత క్లియర్గా వినపడదు, అంత ఫోకస్ చేయలేదు. ఇప్పుడు కూడా ఇక్కడ అయితే వినపడుతుంది. ఇంత దూరం మామూలుగా వినపడడం అంటే ఇక్కడ ఇంత దూరం వినపడుతుందా?
పొద్దుగాల అనేది నాకు తెలియదు, అంత గమనించలేదు, వినపడదనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు వెహికల్స్, ఇక్కడ వెహికల్స్ జుయ్ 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 అని పోతాయి. మామూలుగా రావు సౌండ్లు అయితే రోడ్ పైన. ఆ స్పీడ్ కూడా మనం కూడా స్పీడ్ ఉండేటట్టుగా చేస్తుంది ఆ వెహికల్ స్పీడు, మన ఆలోచన విధానం కూడా. నాకైతే నాకు అలానే అనిపిస్తుంది. జుయ్ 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 అని పోయినప్పుడల్లా ఇలా అనిపిస్తుంది, బజార్లో ఏం జరుగుతుందో అని కూడా నాకు కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి వ్యాపారం ఏరియా అని చెప్పుకోవచ్చు. చాలా వరకు చిన్న వ్యాపారస్తులు, ఇంకా టీ స్టాళ్ళు ఉన్నాయి. ఇది మన షాప్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు ఒక్కొక్కసారి వీడియోలో ఈజీగా మాట్లాడే ఉంటూ ఉంటా, ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. కొన్ని సౌండ్లు ఇబ్బంది పెడతాయి. ఏదైనా సౌండ్ డక్ టుక్ అని ఈ సౌండ్ ఇబ్బంది పెడుతుంది. ఎవరైనా కావాలని డిస్టర్బ్ చేయడానికి చూస్తారు. కొన్నిసార్లు ఏం మాట్లాడాలో చాలాసార్లు చెప్పాను నేను. ఇప్పుడైతే ఇక్కడ రోడ్డు పైన వెళ్తున్నారు మనుషులు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈరోజు ఏం జరిగిందంటే, పాస్ వస్తుంది చూడండి. ఇక్కడ కుక్కలు పోతున్నాయి. ఇక్కడ అన్న వచ్చేసి అల్లించాడు ఉయ్ అని. ఇక్కడ కొంచెంసేపులు ఉన్నాయి, నేను కూడా అల్లించా. మొత్తానికైతే వెళ్తున్నాయి చూడండి. ఈ రోడ్ సైడు వచ్చిందే లేదు నేను చిన్న ఉన్నప్పుడు. ఇప్పుడు చూస్తే ఈ రోడ్డుకే వస్తున్నాను. ఈ రోడ్డు అంటూ ఉంది అని నాకు తెలియదు. ఎక్కువ శాతం రాజు మార్క్లో వెళ్ళేది. కానీ ఇప్పుడు ఇక్కడ బిజినెస్ పెట్టడం వల్ల ఇలా మొత్తం ఏరియా అంతా తెలుసు నాకు. ఇది పరిస్థితి నాది. ఇక్కడైతే ఇలా ఉంది పరిస్థితి. ఉంటాను.